భారతీయ జనతా పార్టీ ఈటెల రాజేందర్ గారికి మెయిన్ పోస్ట్ ఇచ్చినామని చెప్పేసి అంటున్నారు. బీసీ నాయకులని గౌరవిస్తున్నామని చెప్పేసి అంటున్నారు. బీసీని ప్రధాన చే ప్రధానమంత్రిని చేసిన ఘనత బీజేపీది అంటున్నారు. సో బీజేపీకి మద్దతు ఇచ్చే అవకాశం ఉందా?
బీజేపీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద కానీ లేకపోతే ఫలానా పార్టీకి మద్దతు ఇచ్చేటటువంటి అంశం మీద మాట్లాడడానికి మేము సుముఖంగా లేము. ఎందుకంటే ఒక పార్టీకి మద్దతు ఇచ్చినంత మాత్రాన, ఒక పార్టీని మీదేసుకుని మోసినంత మాత్రాన ఈ దేశం లోపల రాష్ట్రం లోపల ఉన్నటువంటి బీసీల యొక్క తలరాత కానీ పరిస్థితులు మారవని చెప్పేసి మేము అనుకుంటా ఉన్నాం. రాజకీయాల పట్ల బీసీలు నిరాసక్తత ప్రకటించడం, ప్ర నిరాసక్తంగా ఉండడం వల్లనే ఈ రకమైన ఈ రకమైన పరిస్థితి ఏర్పడే
బీసీ నేతలు అమ్ముడు పోయారు కాబట్టే కదా మీకు ఈ పరిస్థితి అని చెప్పేసి నేను బల్లగుద్ది చెప్తా. అవునండి, మీరు ఎప్పుడు సురేష్ గారు మీరు సురేష్ గారు
పని ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి లోపల ప్రతి ఒక్కరు కూడా సులువుగా సులువుగా అయ్యేటటువంటి పనులు మాత్రమే చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ రకమైనటువంటి ఇంట్రెస్టు ఆ బీసీ నాయకులకు లేకపోవడం వల్ల ఇంతకు ముందు కూడా జరిగింది. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది. సోషల్ మీడియా అనేది బీసీ నాయకులు ఆయుధంగా మారింది.
ఓకే.
ప్రధాన పార్టీలు బీసీ నాయకత్వానికి అనుకూలంగా లేవు.